బొంబాయి రవ్వతో కేసరి అండి. అవునండి, బొంబాయి రవ్వతోనే కేసరి చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీ, చిన్న పిల్లలైనా కూడా చేస్తారు. ఇదైతే నా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత చల్లగా చల్లగా అయినా కూడా తింటుంటే చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ముందుగా కడాయి పెట్టి కడాయి హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి కరిగించుకోవాలి. చూడండి ఈ విధంగా. ఆ తర్వాత బాదం పలుకులు వేగించుకోవాలి. ఒక బాదమే కదండి, మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏదైనా కూడా వేసుకోవచ్చు. చూడండి, అది తీసుకున్న తర్వాత ఒక కప్పు వచ్చి గోధుమ రవ్వ, అంటే తెల్లది బొంబాయి రవ్వ అంటారు కదా, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని బాగా నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అది వేగేలోపు మనం నీళ్లు కొలత వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక కప్పు బొంబాయి రవ్వకి మెజర్మెంట్ చెప్తున్నాను చూడండి. ఒకటి, రెండు, రెండు, మూడు కప్పులు. మనం ఏదైతే రవ్వ కొలత వేసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు నీళ్లు వేసుకోవాలి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసిందా బొంబాయి రవ్వ. ఈ విధంగా వచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటూ మళ్ళీ మొత్తం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కేసరి చేయడం చాలా సింపుల్ అండి, చిన్న పిల్లలైనా కూడా చేస్తారు. మిగిలిన నీళ్ళు వేసుకొని మొత్తం బాగా కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. మొత్తం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత మనం చక్కెర వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒకటి ముక్కాలు కప్పు చక్కెర పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం ఏ ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోనే అన్ని మెజర్మెంట్స్ తీసుకోవాలి. చూడండి, ఆ తర్వాత బాగా మిక్స్ చేస్తే ఈ విధంగా జారుగా ఉంటుంది. నో టెన్షన్ ఫ్రెండ్స్, ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొద్దిగా చల్లారిన తర్వాత అదే బిగుసుకొని గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఇదే వేడవుతుండగానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి, నెయ్యి, రవ్వ, చక్కెర అంతా మొత్తం మిక్స్ అయిపోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏదైనా సరే నెయ్యిలో వేయించుకున్న తర్వాత ఇక్కడ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటే అంతే, rava kesari రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా, చాలా అంటే చాలా ఈజీ కదా. నచ్చిందా? నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే కామెంట్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.